అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కర్ణాటకలో ధర్మస్థలలో జరుగుతున్నటువంటి తవ్వకాల్లో విస్తుపోయే అంశాలు బయటకు వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. వస్తున్న వార్తల ప్రకారం నిన్ననే మనం చూసాం, ఆరో ప్రదేశంలో అస్థి పంజరం ఎముకలు దొరికాయి అనేటువంటిది. అంటే ఆరో ప్రదేశంలో జరిగిన తవ్వకాల్లో అస్థి పంజరం ఎముకలు బయటపడ్డాయి అనేటువంటిది. ఇప్పటికే మనం చూసాం, మొదటి తవ్వకం అప్పుడే ATM card, pan card, తర్వాత ఎర్ర జాకెట్, మహిళలు ధరించేటువంటి ఎర్ర జాకెట్ బయటపడ్డట్టు విన్నాం. ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి ఇంకొక వార్త ఏంటంటే, ఈ తవ్వకాలు జరిపినటువంటి ఏడో ప్రదేశంలో కూడా ఎముకలు దొరికాయి అనేటువంటిది. ఈ దొరికిన ఎముకలు 13 ఏళ్ళ సంబంధించినటువంటి అమ్మాయికి సంబంధించినవని ఫోరెన్సిక్ నిపుణులు భావిస్తున్నారు అనేటువంటి వార్త కూడా పెద్ద ఎత్తున చక్కర్లు కొడుతుంది. కానీ అఫీషియల్గా ఇప్పటివరకు ఎంక్వైరీ చేస్తున్న సిట్ అధికారులు కానీ ఫోరెన్సిక్ అధికారులు కానీ మీడియాకి చెప్పింది లేదు. కానీ మీడియాలో వస్తున్న వార్తల్ని నేను ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. నిజానికి ధర్మస్థల గురించి మేము తక్కువ వీడియోలు చేయటానికి ఉన్న కారణం ఏంటంటే, అదొక సెన్సిటివ్ ఇష్యూ. దాని మీద కొన్ని వివరాలు తీసుకున్న తర్వాతనే, మిగతా అన్ని మీడియాల్లో వచ్చిన తర్వాత మాత్రమే దాని మీద వార్తల్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఇది ఒకవైపు హిందూ ధర్మం మీద జరుగుతున్న కుట్రని, ఎందుకంటే కర్ణాటక రాష్ట్రంలో టెంపుల్ టౌన్గా ధర్మస్థలకి పేరుంది. శ్రీ ప్రముఖ మంజునాథ ఆలయం అక్కడ ప్రసిద్ధిగాంచింది. 9 శతాబ్దాల చరిత్ర ఉంది. అయితే అదే టెంపుల్లో ఒక పారిశుధ్య కార్మికుడిగా 1995 నుంచి 2014 వరకు పనిచేసిన వ్యక్తి ఇమీడియట్గా ఇప్పుడు బయటకు వచ్చేసి, నేను ఈ టెంపుల్లో పనిచేసినప్పుడు చాలామంది అమ్మాయిలని అత్యాచారం చేసి నా చేత పాతి పెట్టించారు, నన్ను భయకంపితులను చేసి చంపేస్తామని బెదిరించి, ఎవరికైనా చెప్తే ఏదో ఒకటి చేస్తానని నా కుటుంబ సభ్యుల్ని చంపేస్తామని బెదిరించేసి నాతోటి ఈ పనులు చేపించారు అని చెప్పేసి ఒక పారిశుధ్య కార్మికుడు బయటకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ వార్త పెద్ద ఎత్తున వెలుగులోకి వచ్చింది. అయితే ఇది నిజమా కాదా? అతను ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చాడు? నిజంగా తవ్వితే వాస్తవాలు బయటపడతాయా లేదా? అసలు తవ్వాలా వద్దా? ఇలా చాలా చర్చ జరిగింది. దీంట్లో రాజకీయాలు కూడా మిళితమై ఉన్నాయి. ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ఒక ప్రముఖ వ్యక్తి, చాలా అండదండలు కలిగినటువంటి ఇన్ఫ్లుయెన్స్ కేటగిరీకి సంబంధించినటువంటి ఒక పెద్ద వ్యక్తి ఈ పనులన్నీ చేశాడు అని చెప్పేసి ఆ పారిశుధ్య కార్మికుడు చెప్తా ఉన్నాడు. చాలామంది అనుమానిస్తూ ఉన్నారు. అయితే నేత్రావతి నది పక్కన, ఆ ఆలయానికి పక్కనే ఆనుకున్నటువంటి అడవితో లింకప్ అయినటువంటి నేత్రావతి నది పక్కన ఈజీగా డీకంపోజ్ కాబడేటువంటి ఆ ప్రదేశంలో శవాల్ని పాతి పెట్టించారు అని చెప్పేసి ఆ పారిశుద్ధ కార్మికుడు చెప్తా ఉన్నాడు. అయితే ఇప్పుడు తవ్వుతున్నటువంటి విషయాల ప్రకారం, నిజానికి నేను ముందే చెప్పాను, పాన్ కార్డు, తర్వాత ATM card, ఒక ఎర్ర జాకెట్ కానీ లేదా ఒక కాగితం ముక్క కానీ భూమిలోకి పూర్తిగా డీకంపోజ్ కాబట్టడానికి 25 ఏళ్ళు పట్టిందట. అంటే ఇంకా ఈ పూర్తి స్థాయిలో డీకంపోజ్ కాబడలేదు అంటే ఇవి ఎప్పటివి? ఈ ఎర్ర జాకెట్ ఎప్పటిది? మేబీ అందరూ చెప్తున్నట్టు 20 ఏళ్ళు లోపుదే, 25 ఏళ్ళు అయి ఉంటే ఆ ఎర్ర జాకెట్ పూర్తిగా భూమిలోకి డీకంపోజ్ కాబడి ఉండేది. కాగితపు ముక్కలు కూడా పాన్ కార్డు కానీ ఏటీఎం కార్డు కానీ, కొద్ది ఏటీఎం కార్డు కొంత మందంగా ఉంటుంది, కొంత టైం టేకింగ్. కానీ ఏటీఎం కార్డు కల్చర్ వచ్చింది 20 సంవత్సరాల కాలంలోనే కాబట్టి మొత్తంగా ఇప్పుడు దొరుకుతున్నటువంటి శవాలు కూడా ఈ 20-25 సంవత్సరాల లోపులో ఉన్నటువంటి అంటే 25 సంవత్సరాల క్రమంలో పాతి పెట్టబడినవే అని చెప్పేసి ఒక అంచనా కూడా ఫోరెన్సిక్ అధికారులు వస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇప్పుడు 7వ ప్రదేశంలో కూడా ఒక అస్థిపంజరం ఎముకలు దొరుకుంటే అవి ఎవరివి? ఇక రాబోయే కాలంలో ఇవాళ 7, 8, 9 ప్రదేశాల్లో తవ్వకాలు జరపడానికి అధికారులు సిద్ధమయ్యారు. ఈ 3 ప్రదేశాల్లో ఎటాంటివి దొరుకుతాయి? నిన్న 6వ ప్రదేశంలో దొరికినట్టు ఎముకలు, అస్థిపంజరం లాంటి ఏమైనా దొరుకుతాయా? ఒకవేళ దొరికిన అవి మనిషివేనా? ఎందుకంటే చాలా అనుమానాలు ఉన్నాయి. అవి మనిషివేనా లేదా ఏదైనా జంతువా? ఎందుకంటే పక్కనే అడవి ఉంది, అడవిలో కొంత జంతువులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆ జంతువులు చనిపోయిన తర్వాత ఖచ్చితంగా భూమిలో డీకంపోజ్ అవుతాయి కాబట్టి ఆ జంతువులకు సంబంధించిందా అనేటువంటి అనుమానం కూడా ఉంది. ఏది ఏమైనా ఫోరెన్సిక్ ల్యాబ్ అధికారులు పూర్తిగా పరిశీలన చేసిన తర్వాత, టెస్టింగ్ చేసిన తర్వాత, DNA test చేసిన తర్వాత మాత్రమే అది ఎవరివి, ఏ వయసు ఉన్న వాళ్ళవి, అసలు మనిషివేనా కాదా, అమ్మాయివా లేదా మగతనవా, ఇవన్నీ కూడా నిర్ధారణ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఆడ మనిషి అయితే ఏ ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అనేటువంటి, ఎందుకంటే చాలామంది మైనర్ బాలికలని అత్యాచారం చేసి పాతి పెట్టారు అనేటువంటి ఆరోపణ వినిపిస్తున్నటువంటి వేళ ఇప్పుడు ఎలాంటి నిజాలు బయటకు వస్తాయో చూడాల్సి ఉంది. ఏది ఏమైనా నిజంగా పారిశుధ్య కార్మికుడే చెప్పిందే నిజమైతే మాత్రం అత్యంత దారుణమైనటువంటి సంఘటనగా భారత్ చరిత్రలో మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది. చాలామంది అమ్మాయిలు ఆ పారిశుధ్య కార్మికుడు ఇచ్చిన కంప్లైంట్ మేరకు చూస్తే వందల కొద్ది అమ్మాయిలని అత్యాచారం చేసి న్యూడిగా మార్చి అక్కడ పాతి పెట్టారు అనేటువంటిది కొన్ని సంఘటనలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అనన్య భట్ అమ్మాయి 2003లో అక్కడ ధర్మస్థల ప్రదేశంలో తప్పిపోయినటువంటి వ్యక్తి, ఆ అమ్మాయి ఏమైందో ఇప్పటి వరకు ఆచూకీ తెలియరాలేదు. తర్వాత 2012లో ఇంకొక అమ్మాయి మైనర్ బాలిక, ఆ అమ్మాయి కాలేజీకి వెళ్ళి బస్టాండ్లో బస్ దిగి ఇంటికి నడిచొస్తున్న క్రమంలో, నిజానికి ఇంటికి నడిచి వస్తుంటే వాళ్ళ బాబాయ్ కూడా చూశాడంట, పలకరించాడంట. బాబాయ్తో మాట్లాడి మళ్ళా ఇంటికి నడిచొస్తున్న క్రమంలో ఇంటికి రాకుండా ఆ అమ్మాయి తప్పిపోయినటువంటి పరిస్థితి. తర్వాత ఆ అమ్మాయి ఏమైంది అనేటువంటిది ఎవరికీ తెలియదు. అదే ఆ అమ్మాయి తర్వాత రోజు చంపబడి నేత్రావతి రివర్ పక్కన శవాయి కనిపించింది, న్యూడిగా కనిపించింది. దాని మీద అక్కడ లోకల్ సిట్ అధికారులు కానీ, సిఐడి అధికారులు కానీ, ఈవెన్ సిబిఐ కూడా ఎంక్వైరీ చేసింది. కానీ ఇప్పటి వరకు పర్టికులర్గా తేల్చలేని పరిస్థితిని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ చావులన్నిటికీ, ఈ మిస్సింగ్ కేసులన్నిటికీ మనకు ఆన్సర్ దొరుకుతుందా? అనన్య భట్ ఏమైంది, తర్వాత ఆ మైనర్ బాలిక ఏమైంది, తర్వాత తప్పిపోయినటువంటి ఆ ఏరియాలో మిగతా అమ్మాయిలు ఏమయ్యారు, వీటన్నిటికీ కూడా ఆన్సర్ దొరికే అవకాశం ఉందా అనేటువంటి చర్చ మాత్రం జరుగుతూ ఉంది. ఏదేమైనా కర్ణాటక దేశవ్యాప్తంగా సంచలనం చూపిస్తూ ఉంది. ధర్మస్థలంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి దేశం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంది. దేశం మొత్తం కూడా నిజంగా అమ్మాయిల మీద ఇంత పెద్ద దాష్టికం జరిగిందా, దీంట్లో నిజముందా, దీన్ని ఏమైనా కుట్ర కోణాలు ఉన్నాయా అనే అంశం మీద ఆసక్తిని కనబరుస్తూ ఉన్నారు. చూడాలి ఏం జరగబోతుందో. నిజంగా కనుక వందల మంది అమ్మాయిలని కనుక అక్కడ పాతిపెట్టి ఉండి ఉంటే అది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా సంచలనంగా మారే అవకాశం ఉంది. ఇది దేశ రాజకీయాల మీద కూడా ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంది. కానీ మరి ఇన్ని రాజకీయ ప్రభావాలు ప్రలోభాలు దాటుకొని వాస్తవాలు బయటకు వస్తాయా అనేటువంటి చర్చ కూడా చాలా మందిలో ఉంది. చూడాలి ధర్మస్థలంలో ఈరోజు 7, 8, 9 తవ్వకాల్లో ఎలాంటి విషయాలు బయటపడతాయి అనేటువంటిది. ఇప్పటికే వస్తున్న వార్తల ప్రకారం 7వ ప్రదేశంలో తవ్వకాలు ముగిశాయి. అక్కడ కూడా ఒక అస్థిపంజరం ఎముకలు దొరికాయి అని చెప్పేసి వార్తలు అందుతూ ఉన్నాయి. చూడాలి ఇంకా ఎలాంటి విషయాలు బయటకు వస్తాయి అనేటువంటిది.